Welcome back to Gossips Garage. ఏపీలో ప్రతిపక్ష నేతలకు అరెస్టుల భయం పట్టుకుందట. ఏ రోజు ఏ క్షణంలో తమ చేతులకు పోలీసు సంకెళ్లు పడతాయోనని తెగ టెన్షన్ పడుతున్నారట. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అరెస్టుల పర్వం ఊపందుకోవడంతో విపక్ష నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయట. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అవినీతి అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చిన నేతలకు మాత్రం కంటి మీద కునుకు ఉండడం లేదట. కూటమి సర్కార్ పాత కేసులను తోడుతుండటంతో విపక్ష నేతల వెన్నులో వణుకు మొదలైందట. ఇంతకీ అరెస్టు భయంతో వణికిపోతున్న ఆ విపక్ష నేతలెవరు? వాళ్లు చేసిన తప్పేంటి?
ఏపీ ప్రభుత్వం స్పీడ్ పెంచింది. కొద్ది రోజులుగా విరామమిచ్చినట్లు కనిపించిన అరెస్టుల పరంపరకు మళ్లీ తెరలేపింది. వైసీపీ నేతలు, ఆ పార్టీకి అనుకూలంగా ముద్రపడిన వ్యక్తులు, అధికారుల అరెస్టులకు ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతోంది. వరుస అరెస్టులతో వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తూ దూకుడును ప్రదర్శిస్తోంది. అందులో భాగంగా అప్పట్లో సంచలనం రేపిన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ వీధి సుబ్రహ్మణ్యం హత్య కేసును రీఇన్వెస్టిగేషన్ చేయాలని కాకినాడ ఎస్పీకి కీలక ఆదేశాలిచ్చింది ప్రభుత్వం. ఇందుకోసం కాకినాడ ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు ఎస్పీ బిందు మాధవ్. ఈ కేసులో పునర్విచారణ కోసం కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు కాకినాడ పోలీసులు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విచారణ సక్రమంగా జరగలేదని మృతుడి తల్లి డీజీపీకి చేసిన ఫిర్యాదు మేరకు ప్రభుత్వం ఈ కేసును మళ్లీ విచారించి నిజాలు బయటపెట్టాలని భావిస్తోంది. అయితే ఈ కేసులో బెయిలుపై ఉన్న అనంతబాబును ఇప్పటికే వైసీపీ పార్టీ నుండి సస్పెండ్ చేసింది. అయితే అనఫీషియల్గా ఆయన మాత్రం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూనే ఉంటున్నారట. రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదవ తేదీన ఎమ్మెల్సీ అనంతబాబు మాజీ డ్రైవర్ వీధి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసినట్లు పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ హయాంలో జరిగిన అవినీతి, అక్రమాలు, నేరాలు, ఘోరాలపై కూటమి సర్కార్ ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఏపీలో ఒక్కో నేత అరెస్ట్ అవుతూ జైలుకెళ్తున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వివిధ కేసుల్లో ఎవరో ఒకరు అరెస్ట్ అవుతూనే ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో మొదలై నందిగం సురేష్, వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి వంటి వారు అరెస్టై జైలుకెళ్లారు. మరికొందరు మాజీలు అరెస్టు భయంతో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ముఖ్యంగా మాజీ మంత్రి విడదల రజని, కాకాణి గోవర్ధన్ రెడ్డిలపై కేసులు నమోదవడంతో త్వరలోనే వారి అరెస్టులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే విడదల రజనీపై ఉన్న కేసులో ఆమె మరిది గోపిని అరెస్ట్ చేశారు. అలాగే లిక్కర్ స్కామ్లో లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని సమాచారం. ఇదే కేసులో ఇప్పటికే కెసిరెడ్డితో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. ఇక మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులును నటి జత్వానీ కేసులో అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు పోలీసులు.
మొత్తానికి కారణం ఏదైనా, కేసులు ఏవైనా వైసీపీ నేతలకు కోర్టులు, కేసులు వెంటాడడం తప్పడం లేదు. కేసుల్లో ఉన్న నేతలు న్యాయ పోరాటం చేస్తుంటే కేసులు లేని వాళ్లు పాత, కొత్త కేసులు ఏమైనా మనపైకి వస్తాయా అనే ఆందోళనలో ఉన్నారట. ఇలా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలే కాకుండా అటు అధికారులను సైతం అరెస్టుల భయం వెంటాడుతూనే ఉందట.